నెల్లూరు జిల్లాలో పొగాకు సాగుపై ఆసక్తి చూపుతున్న రైతులు శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువ వస్తుండడంతో వందలాది ఎకరాలలో రైతులు పొగాకును పండిస్తున్నారు. నెల్లూరు జిల్లా నుంచి విదేశాలకు కూడా పొగాకు దిగుమతి చేస్తుండడంతో పొగాకుకు డిమాండు ఎక్కువగా పెరిగింది. ఈ నేపథ్యంలో పొగాకు పంటపై 9TV ప్రత్యేక కథనం.
Welcome to 9TV. నేను మీ రమణారెడ్డిని. పొగాకు సాగు ఇక్కడైతే పండిస్తున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు ఎంత మొత్తం ఇదంతా కూడా దాదాపు ఎకరాలు ఎకరాలు పొగాకు వేస్తున్నారు. అయితే ఇది ఎక్కడ తీసుకెళ్ళి డంపింగ్ చేస్తారు, ఏ విధంగా తయారు చేస్తారు, ఇది వాళ్ళ కష్టం ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేద్దాం. ఇందాక మీకు చూపించిన పంట ఏదైతే ఉందో స్టార్టింగ్ అంటే ఏదైతే నాటిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత ఏదైతే మొలకెత్తేది చూపించాం. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇప్పుడు పంట ఏ విధంగా కొంత పెద్ద అయిన తర్వాత ఎంత అందంగా ఉంటుంది. దీన్ని పొగాకు ఇక్కడ ఎక్కువ పండిస్తున్న విధానం చూస్తుంటే రైతులు చాలా దీన్ని ఎక్కువగా సాగు చేస్తున్న పరిస్థితి, ఎక్కువ దీంట్లో ఆదాయం ఉంటుందంట. అందుకే రైతులు మనం చూడొచ్చు ఈ పక్క మండలాల్లో మొత్తం కూడా పొగాకుతో నిండిపోయిందని చెప్పవచ్చు. చూడొచ్చు మనం సాగు ఎంత రైతులు దీన్ని ఎంత పద్ధతిగా ఎంత జాగ్రత్తగా దీన్ని సాగు చేస్తున్నారంటే ఎంతో దిగుబడికి చాలా ఉపయోగపడుతుందంట. వాళ్ళ ఆదాయం కూడా ఎక్కువ వస్తుందని చెప్పి పొగాకు మీద ఎక్కువ రైతులు దీని మీద దృష్టి పెట్టారు. దీంట్లో వచ్చే ఏదైతే 10 క్వింటాలు అంటే 3 నెలలకు ఒకసారి దీన్ని తయారు చేసి పూర్తి స్థాయిలో అక్కడ డంపింగ్ ఏదైతే ఆ డంపింగ్ యార్డ్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేశాము. ఆ డంపింగ్ యార్డ్లో కూడా తీసుకెళ్ళి ఇదంతా కూడా వాళ్ళంతా కష్టపడి దాన్ని కట్టి పూర్తి స్థాయిలో దాన్ని కాల్చిన తర్వాత పూర్తిగా ఆ పొడిని సరఫరా చేస్తారని చెప్తున్నారు. ఇంకా ఏదైనా వాళ్ళకి ప్రభుత్వం నుంచి కొంత రైతులకి ప్రోత్సాహం అందిస్తే ఇట్లాంటి పంటని పండించే ప్రయత్నం ఎక్కువ చేస్తామని చెప్పి కూడా ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి. అయితే పొగాకు సంబంధించినటువంటి పంట చాలా బాగుంది, మనం చూసాం పొత. అయితే రైతు ఉన్నారు, పండించే రైతు ఉన్నారు. అసలు ఎలా పండిస్తుంది, దీనికి కావాల్సిన ఎరువులు ఏంటి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేంది, ఈ పొగాకు ఇంత బాగా పండడానికి కారణం ఏంది, ఎక్కువ దీని మీద మా రైతులు ఎక్కువ మక్కువ చూపుతున్నారు అంటే దీని ఎక్కువ ఏంటి ఆదాయం ఎంత ఏంటి కొంచెం చెప్తారా?
వెంగయ్య. మనకి పొగాకు పంటకి మామూలుగా సోమర్ పాసిపేట వేస్తాము, సల్ఫేట్ వేస్తాము, ఈ మనొక డబాస్ ఇట్లాంటివి పురుగు మందులు కొడుతుంటాము. దీనికి ఎకరాకి 8 క్వింటాల నుంచి 9 క్వింటాల దాకా ఆదాయం వస్తుంది.
అది సార్ దీని ఉపయోగం. వాళ్ళు బయలు కొనుక్కున్న తర్వాత 15 కేజీలు బాక్సులు తయారు చేసి ఫారిన్ పంపించేస్తుంటారు. అక్కడ వాళ్ళకి ఒక బాక్స్ వచ్చి మన కాడ 3,000 30,000 కొంటే వాళ్ళకి 40,000 అమ్మద్దు అక్కడ. అదన్నమాట దీని ప్రాసెస్.
ఎన్ని ఎకరాలు మొత్తం వేస్తున్నారు మొత్తం ఈ పక్క రైతులు?
ఎన్ని ఎకరాలంట ఇదంతా ఒక 200 ఎకరం దాకేస్తాను మా ఊరు.
200 ఎకరాలు వేస్తున్నారు మొత్తం టోటల్.
200 తెచ్చే వస్తుంది.
ఎక్కువ ఆదాయం వస్తుంది, దిగుబడి కూడా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వస్తుంది.
దిగుబడి కూడా పర్వాలేదు, బాగానే వస్తుంది. వస్తుంది.
అయితే కలిగిరి మండలంలోని పాతనాపురంలో మనం ఉన్నాం. ఈ రైతు చెప్పిన మాటలు చూస్తే మనం కొంచెం ఒక రకంగా ఆశ్చర్యంగా గురి అవుతుంది. ఎందుకంటే నెల్లూరులో ఒక సైడ్ చూస్తే అక్కడ ఎక్కువగా ఒక మూలం ప్రాంతంలో 200 ఎకరాలకు సంబంధించినటువంటి పొగాకు సాగు చేస్తూ ఇది విదేశాలకు ఏదైతే విదేశాలకు సరఫరా అవుతుంది, దాదాపు రైతులు కూడా బాగా ఆదాయం వస్తుంది, దిగుబడి తక్కువ. అందువల్ల దాదాపు 200 ఎకరాలు దీన్ని సాగు చేసి ఈ మండలంలో రైతులు ఏదైతే ఆదాయాన్ని పొందుతున్నారని కూడా ఇక్కడ రైతులు చెప్తున్న మాట. ఈరోజు ప్రత్యేకంగా మేము ఒక పని మీద ఏదైతే అసనాపురం పాత ఏదైతే కొండూరు రోడ్లో వస్తా ఉన్నాం, మాకు డిఫరెంట్గా అంటే మేమేం తేలేదు కాబట్టి వచ్చేటప్పుడు మేము ఏదో వార్త అనుకోలేదు, మేము బయట పని మీద వచ్చాము. అయితే ఒక డిఫరెంట్గా మాకు కంటికి కనిపించింది ఏంటంటే పొగాకు ఒకటి రైతులు ఇక్కడ ఏదైతే పూర్తి స్థాయిలో తయారు చేసి దాన్ని ఎట్లా చుడుతున్నారో మనం చూస్తున్నాం. అసలు ఏంటి ఇది పొగాకు ఎట్లా తయారవుతుంది, ఇది ఎంత ఇప్పుడే తీసుకొచ్చి ఫ్రెష్గా దీన్ని కోసి దాన్ని మొత్తం చుట్టుతున్న పరిస్థితి కొత్త విధానంలో ఉంది, మాకు కూడా డిఫరెంట్గా ఉంది కాబట్టి అసలు అడిగి తెలుసుకుందాం ఏంది అసలు ఏం జరుగుతుంది, ఏంట్లా దీన్ని తయారు చేస్తారనేది. అన్న ఏంది పొగాకు అది ఇదంతా కోసింది ఎక్కడ కోస్తారు, ఎట్లా ఏంది అనేది ఒక మీరు ఎట్లా కోస్తారు దీన్ని?
చెప్పు చేలో పొలాన్ని పండిస్తారు,
దీనికంటూ సపరేట్ చేను ఉంటుంది అన్న. ఆ చేలో పండి పండి ఆకుకు చెట్టు పెరిగే కొంది ఆకు పండుతూ ఉంటుంది.
పండిస్తారు. పండినా కోసుకుని కొట్టుకొని వస్తారు.
పండిన ఆకు కోసుకొని వస్తాం అనమాట. కోసుకొని వచ్చి ట్రక్కుకేసి ఇక్కడ తీసుకొచ్చి బ్యార్నీ అది దాంట్లో మళ్ళీ పెడతాం.
ఓకే, ఎంతసేపు ఎండ పెడతారు, ఎన్ని రోజులు ఎండ పెడతారు దీన్ని?
దీన్ని ఎండబెట్టేదేం కాదు, ఇది కాల్చేది.
కాలుస్తారు, కాల్చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు దీన్ని?
అదిగో అలా వస్తుంది అనమాట కాలిన తర్వాత.
ఆ విధంగా వస్తుంది. వీటికి మట్టి ఏదో దీనికి దీన్ని ఏం చేస్తారు అంటే యూజ్ చేసింది?
హీట్ చేస్తారన్న. వీటికి బ్యార్నీలో గొట్టాలని ఉంటాయి రౌండ్గా కింద పక్క, వాటి హీటు పైకి పోద్ది అనమాట.
ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు పండిస్తారు మామూలుగా 1 ఇయర్కి?
దాన్ని 10 ఎకరాలు, 10 ఎకరాలు, 10 ఎకరాలు.
1 ఇయర్ ఏ ఉండదు, 10 ఎకరాలు ఒక బ్యార్నీకి, అది 2 నెలలు 3 నెలల్లో అలా ఉంటుంది అనమాట.
10 ఎకరాలు. మనం చూడొచ్చు ఒకసారి డిఫరెంట్గా చూడొచ్చు. మనకి కొంత చేయి కూడా చేదు వస్తుంది అంటే పట్టుకుంటే, అందువల్ల వాళ్ళు కూడా మనకి డిఫరెంట్ చెప్పారు, బాగుంది, న్యాచురల్గా తయారవుతుంది.
చేయి చేదు వచ్చింది.
కానీ ఫస్ట్ టైం అంటే మనకి ఈ విధంగా పొగాకు ఉంటుంది, చాలామంది తయారు చేసే విధానం కూడా పూర్తి తెలియదు అనమాట. ఇప్పుడైతే చూపించే ప్రయత్నం చేద్దాం, ఇంకొకరు నేను తయారు చేస్తున్నారు, వాళ్ళు కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. పొగాకు ఎట్లా, ఎంతమంది పనిచేస్తారు, దీని ఎంతమంది బతుకుతారు, రైతులు కావచ్చు లేకపోతే ఏంది అది ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారా?
ఒక ఎకరానికి ఒక బ్యార్నీకి వచ్చి 10 ఎకరాలు వేస్తారు. బ్యార్నీకి వచ్చి 10 ఎకరాలు వేస్తారు. 7 బ్యార్నీలు,
ఓకే.
22 మనుషులు జనం. దాన్ని అవి బ్యార్నీలు అవి.
దానిలో మొత్తం తీసుకెళ్ళి కాలుస్తారు.
ఇలా
కాల్చి దాన్ని ఏం చేస్తారు మళ్ళీ నెక్స్ట్?
అలా వస్తుంది.
అలా వచ్చేస్తుంది. అంటే దేనికి ఉపయోగిస్తారు మొత్తం అదంతా? మొత్తం
మన పొగాకు, బీడీలు, సిగరెట్లు.
వాటి తీసుకో లేదన్నా ఉత్పత్తికి తీసుకెళ్ళాలి, తీసుకొని ఎంత పడుతుంది మామూలుగా అమ్మేటప్పుడు లేకపోతే వాళ్ళ రేట్లు?
కింటాకు వచ్చి 30,000, 25,000 నిరుడు.
కింటాకి 30,000 25,000 పడుతుంది. ఎన్ని
నిరుడు బాగా. బ్యార్నీకి వచ్చి 10 క్వింటాల దాకా ఉంటుంది. బ్యార్నీకి వచ్చి అంటే 7 బ్యార్నీలు కావాలి, 10 బ్యార్నీలు కాలుస్తారు ఒక్కొక్క సీజన్లో.
ఓకే, వీటికి ఎరువులు ఏమేమి వాడతారా మామూలుగా ఇంత క్వాలిటీ రావడానికి?
అవన్నీ మనకు తెలియదు, మనకు తెలియదు.
ఓకే, అంటే మీరు ఓన్లీ దాన్ని పోస్ట్ చేస్తారు. రైతులు దాన్ని ఎట్లా, దానికి ఎన్ని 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 ఎకరాలు ఉంటుంది మొత్తం?
ఒక బ్యార్నీకి 10 ఎకరాలే కదా, అంటే 7 బ్యార్నీలకు ఒక 70 ఎకరాలు వేస్తారు.
10 ఎకరాలు ఉంటుంది. ఒకసారి అయితే మనం ఇది మొత్తం తీసుకెళ్ళి ఇదంతా చుట్టిన తర్వాత అక్కడ ఏదైతే మనకు కనిపిస్తుందో దాంట్లో కాలుస్తారంటే అది కూడా ఒకసారి వెళ్ళి చూపించే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఏదైతే 3 నెలలకి ఒక 10 క్వింటాలు అయితే ఇక్కడ పాతనాపురంలో పండిస్తారంట రైతులు. పూర్తి స్థాయిలో మనం ఇక్కడికి వచ్చాము. పోత పోత ఎక్స్పెక్ట్ చేయకుండానే ఇది మన కంటపడింది. స్పెషల్గా ఇది ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో మేము ఆగాం కాబట్టి దీంట్లో మేము చెప్పే ప్రయత్నం అంటే పూర్తి సమాచారం ఒక ప్రజలకి ఏంది అసలు పొగాకు ఎలా పండిస్తారు. అక్కడ మనం ఇందాక చూపించిన ప్రయత్నం ఏంటంటే ఇక్కడ ఆ పచ్చిది కోసి ఏదైతే మొత్తం చుడుతున్నారు, ఆ చుట్టుని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇదంతా మొత్తం చూడొచ్చు. దీన్ని కాల్చి ఎండబెడతారంట పచ్చిది మనం చూడొచ్చు. ఇది మొత్తం కూడా పొగాకు అక్కడైతే తయారు చేసిన ఇలా చూపించాం కదా, దాన్ని ఇది మొత్తం వాళ్ళంతా కూడా దీన్ని తీసుకొచ్చి ఈ విధంగా కట్టి ఇది ఎండిపోయిన తర్వాత మొత్తం చూడొచ్చు. ఆ నుంచి తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ డంపింగ్ ఏదైతే ఉంటుందో దీన్ని ఇక్కడ కాలుస్తారంట పూర్తి స్థాయిలో. ఒక్క నిమిషం అది కూడా వివరించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మొత్తం ముందుగా మన సెట్టింగ్ అంతా ఈ కొయ్యలన్నీ పూర్తి స్థాయిలో పెట్టేస్తున్నారు. కానీ మనకు కూడా కొంత లోపల స్మెల్ గిల్ అంతా ఎక్కువ ఉన్నా కూడా చూపించే ప్రయత్నం ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా తయారు చేస్తారు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. చూడొచ్చు, దీంట్లో మొత్తం వీళ్ళు కాలుస్తారంట. దాన్ని తీసుకెళ్ళి మొత్తం కూడా ఆ కాల్చిన దాన్ని ఆ పొడి గిడి మొత్తం తీసుకెళ్ళి వాళ్ళు చెప్తున్నట్టు ఏంటంటే ఏదైనా బీడీలకు లేకపోతే సిగరెట్స్కు ఇట్లాంటివి తీసుకెళ్తారని చెప్పి చెప్తున్నారు. అయితే దిగుబడి బాగా ఉంది, ఇది ఆదాయం కూడా వస్తుంది కాబట్టి దీని మీద ఎక్కువ రైతులు మొక్కు చూపుతున్నారు అనేది కూడా ఇక్కడ వస్తున్న చెప్తున్న మాట. చూసారుగా, ఏదైతే ఒక సిగరెట్ ఒక బీడీ తాగి సింపుల్గా కాల్చి పడేస్తుంటారు, కానీ దీని వెనకాల ఎంత కష్టం ఉంది మనం చూడవచ్చు. వాళ్ళంతా కూడా చాలా కష్టపడి దాన్ని పేర్చి పచ్చి తీసుకొని వచ్చి చేతులు కూడా చాలా వరకు అవి చేదుగా మారిపోతాయంట, అన్నం కూడా తినలేని పరిస్థితి ఉంటుందంట. అయినా కూడా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడంతా పేర్చిన తర్వాత దాన్ని కాల్చి ఆ పొడినంతా కూడా చాలా జాగ్రత్తగా ఎత్తిపెట్టి ఏదైతే వాళ్ళు సరఫరా చేస్తారంట. పూర్తి స్థాయిలో చాలా కష్టమైతే దీని ఉంది, అట్లాగే ఆదాయం కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ రైతులు దీని మీద ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతోనే దీన్ని 3 నెలలకు ఒకసారి ఏదైతే పంట వస్తుందంటే ఆ పంటను కోసుకెళ్ళి మొత్తం దీన్ని ఇక్కడ డంపింగ్ చేసి పంపిస్తుంటారంట. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, 9TV, Pathanapuram నుంచి.